ఓటరు వీరలేవరా, దీక్ష భూని సాగరా. ఓటరు వీరలేవరా, దీక్ష భూని సాగరా, అరాచక నాయకులపై తిరుగుబాటు చేయరా. ఓటరు వీరలేవరా, దీక్ష భూని సాగరా, అరాచక నాయకులపై తిరుగుబాటు చేయరా. నోటుకు ఓటు వేయవద్దురా, దేశద్రోహం చేయవద్దురా. నోటుకు ఓటు వేయవద్దురా, దేశద్రోహం చేయవద్దురా. ఓటరు వీరలేవరా, దీక్ష భూని సాగర, అరాచక నాయకులపై తిరుగుబాటు చేయరా. ఓటరు వీరలేవరా, దీక్ష భూని సాగర, అరాచక నాయకులపై తిరుగుబాటు చేయరా. ఎవడు వాడు, ఎచ్చటివాడు, దొంగ ఓటు వేయ.